హలో ఎవ్రీవన్, ఈరోజు మనము ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి సురవరం ప్రతాపరెడ్డి. ఈ సురవరం ప్రతాపరెడ్డి గురించి నేర్చుకుందాం ఈరోజు. ఇది 9th class Telugu text బుక్లో కూడా ఉంటుంది. ఈ సురవరం ప్రతాపరెడ్డి మీద వచ్చిన ఇంతకుముందు తెలంగాణ చరిత్ర ఉద్యమం నుండి ప్రీవియస్ క్వశ్చన్స్ నేర్చుకుంటాం. మొట్టమొదటి ఆంధ్ర మహాసభలు 1930 మార్చి 3 నుండి 5 వరకు సంగారెడ్డి జిల్లా జోగిపేటలో జరిగింది. దీనికి అధ్యక్షుడు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ సురవరం ప్రతాపరెడ్డి. మొట్టమొదటి ఆంధ్ర మహాసభ 1930 మార్చి 3 నుండి 5 వరకు జరిగాయి. ఇవి ఎక్కడ జరిగాయి అంటే సంగారెడ్డి జిల్లాలోని జోగిపేటలో జరిగింది. ప్రీవియస్ బిట్ ఇట్లా కూడా అడిగాడు, మొట్టమొదటి ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది అని. సంగారెడ్డి జిల్లాలోని జోగిపేటలో జరిగింది ఆన్సర్ అట్లా కూడా. లేదంటే మొట్టమొదటి ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు ఎవరు అంటే సురవరం ప్రతాపరెడ్డి. ఇది వెరీ ఇంపార్టెంట్, ఇంతకుముందు ప్రీవియస్ క్వశ్చన్లలో అడిగాడు. నెక్స్ట్ రెండో క్వశ్చన్, మొదటి మహిళా సభ అధ్యక్షురాలు ఎవరు అంటే ఇదే ఆంధ్ర మహాసభకు మొదటి అధ్యక్షురాలు ఎవరు అని ఆ మహిళలలో ఆన్సర్ నడింపల్లి సుందరమ్మ. అదేవిధంగా గ్రూప్ 2 2016లో వచ్చిన క్వశ్చన్, సురవరం ప్రతాపరెడ్డి తన చారిత్రాత్మక గోల్కొండ కవుల సంచికను ఏ సంవత్సరంలో ప్రచురించాడు? 1934. ఇదే క్వశ్చన్ మనకు గ్రూప్ 4లో కూడా వచ్చిందండి. గోల్కొండ కవుల సంచికను రాసింది ఎవరు అని అంటే ఈ గ్రూప్ 2లోనేమో ఏ సంవత్సరంలో అని అడిగాడు, 1934. అదేవిధంగా గోల్కొండ కవుల సంచికను ఎవరు రచించారు అని అడిగాడు. ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. ఇదేమో గ్రూప్ 4లో అడిగాడు గోల్కొండ కవుల సంచిక. ఇదేమో ఇయర్ ఏమో ఏ సంవత్సరంలో అని 1934లో అని గ్రూప్ 2లో అడిగాడు. ఇతనే సురవరం ప్రతాపరెడ్డి. ఇతను తొలి దశ ఉద్యమకారుడు. తొలి దశ ఉద్యమకారుడు సురవరం ప్రతాపరెడ్డి. మొట్టమొదటి ఆంధ్ర మహాసభలు 1930 మార్చి 3 నుండి 5 వరకు సంగారెడ్డి జిల్లా జోగిపేటలో జరిగింది. దీనికి అధ్యక్షుడు సురవరం ప్రతాపరెడ్డి. అదేవిధంగా సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ కవుల సంచికను కూడా రచించాడు. ఇది 1934లో ప్రచురించాడు గోల్కొండ కవుల సంచిక.